హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ ఎంత సింపుల్ అయినా సరే అంతే హెల్దీ, అంతే టేస్టీ అనమాట. ప్రతిరోజు ఇది తినటానికి చాలా పర్ఫెక్ట్. ఇది తినటం వల్ల ఏంటంటే మనకి వెయిట్ లాస్, అలాగే ఎనర్జీ కూడా ఇచ్చే శనగలతో చేసినటువంటి ఒక హెల్దీ సలాడ్ అనమాట ఇది. ఈ శనగల్లో ఉండేటటువంటి ప్రోటీను, ఫైబరు వల్ల మన బాడీకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇది జస్ట్ పదే పది నిమిషాల్లో రెడీ అయిపోయే చాలా న్యూట్రిషన్స్ కలిగిన రెసిపీ. మరి ఈ ఒక్క బౌల్ సలాడ్ తిన్నాము అంటే మీకు మూడు నుంచి నాలుగు గంటల పాటు ఆకలి అనేది అస్సలు వేయదు, చాలా ఫ్రీగా ఉంటుంది. డైటింగ్ చేసే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ మీలు. ఇందులో ఉన్నటువంటి ఐరన్, విటమిన్స్, మినరల్స్, అలాగే గ్లోనిచ్చే స్కిన్, ఇలా మల్టీ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మరి ఇంకెందుకు లేటు, ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూసేసేయండి. దీనికోసం ముందు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక అరకప్పు పల్లీలు వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు బొంబాయి శనగలు ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగి నీళ్లు పోసుకొని ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. లేదు అంటే మూడు నుంచి నాలుగు గంటల పాటు నాన్న సరిపోతాయి. తర్వాత ఒక కుక్కర్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి వీటిని ఒక స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సన్నగా ఉల్లిపాయలు, క్యారెట్, కీర, టమాటో, ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్, అలాగే ఉడకపెట్టుకున్నటువంటి శనగలను కూడా వేసుకొని కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా జీరా పౌడర్, కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు. ఆల్రెడీ మనం ఇందాక ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోండి. లాస్ట్లో నిమ్మరసం వేసి మిక్స్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొత్తిమీర తినేవాళ్ళైతే కొత్తిమీరని కూడా సన్నగా తరిగి వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అంతే అండి, హెల్దీ అయినటువంటి సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఈ సలాడ్ వచ్చేసరికి మనకి బ్రేక్ఫాస్ట్లోకైనా, లేదంటే లంచ్లోకి సైడ్కైనా, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ఎప్పుడు తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. డైటింగ్ వాళ్ళకి, అలాగే కిడ్స్కైనా, ఆఫీస్కి వెళ్ళే వారికైనా కూడా ఇది చాలా పర్ఫెక్ట్ అనమాట. చాలామంది డైట్ అంటే టేస్ట్ ఉండదు అంటారు, కానీ ఈ శనగలతో చేసినటువంటి సలాడ్ ఒకసారి మీరు ట్రై చేశారు అంటే డైట్ అనే అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. స్పెషల్గా వెయిట్ లాస్ అయినా, ట్రావెల్లో ఉన్న వాళ్ళకైనా this is the best option అనమాట. ఇలా హెల్దీ రెసిపీస్ ఇంకేమైనా మీ అందరికీ కావాలి అంటే కింద కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం కింద కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. చేసుకుని వాళ్ళైతే డెఫినెట్గా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Take care.